ఈ రోజుల్లో సంపాదించడం అంటూ మొదలుపెట్టిన హీరో హీరోయిన్లకు పెద్దగా తేడా ఉండట్లేదు. హీరో ఒక్క సినిమాకు 100 కోట్లు తీసుకుంటుంటే హీరోయిన్ ఒకే ఏడాదిలో అరడజన్ సినిమాలు చేసి అదే 100 కోట్లు సంపాదిస్తుంది. స్టార్ హీరోయిన్ల పారితోషికం ఇప్పుడు మామూలుగా లేదు. సౌత్లో నయనతార లాంటి టాప్ స్టార్ సినిమాకు 10 కోట్లకు పైగా డిమాండ్ చేస్తున్నారు. తాజాగా మనం మాట్లాడుకుంటున్న హీరోయిన్ కూడా నయనతారే. అయినా క్రేజ్ ఉన్నప్పుడే కదా నాలుగు రాళ్లు వెనకేసుకోవాలంటారు మన పెద్దలు. కానీ ఇక్కడ నయన్ 4 కాదు, ఏకంగా 40 రాళ్లే వెనకేసినట్లుంది. అందుకే ఏకంగా 100 కోట్లతో ఇల్లు కొనేసింది ఈ బ్యూటీ. ప్రస్తుతం నయన్ ఇంటి గురించి చెన్నై అంతా చర్చ జరుగుతోంది. మనలో మన మాట, ఈ భామ ఇంటిని చూసి కోలీవుడ్లో చాలా మందికి నిద్ర కూడా పట్టట్లేదట. అసలు విషయం ఏంటంటే రజనీకాంత్, ధనుష్, అజిత్ లాంటి హీరోలు ఉంటున్న పోయస్ గార్డెన్లోనే పట్టుబట్టి మరీ కొత్త ఇల్లు కొనేసింది నయన్. ఈ మధ్య ధనుష్తో ఈమెకు అయిన గొడవ గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. ఇద్దరూ కోర్టు వరకు వెళ్లారు. మ్యాటర్ రచ్చరచ్చ అయింది కూడా. ఇప్పుడు అదే ధనుష్ ఉన్న ఏరియాలో ఆయన కంటే ఎక్కువ పెట్టి మరీ పెద్ద ఇల్లు తీసుకుంది నయనతార. సోషల్ మీడియాలో ప్రస్తుతం నయనతార ఇంటి ఫోటోస్ వైరల్ అవుతున్నాయి. ఆ ఫోటోలు చూసిన తర్వాత అది నిజంగా ఇల్లేనా లేదంటే ఇంద్రభవనమా అంటున్నారు నెటిజన్లు. దాదాపు 7000 చదరపు అడుగుల విస్తీర్ణం ఉన్న నయనతార ఇంట్లో చాలా ప్రత్యేకతలే ఉన్నాయి. 3 ఫ్లోర్లతో ఈ బిల్డింగ్ ఉంది. అందులో గ్రౌండ్ ఫ్లోర్ స్టూడియోగా మార్చేశారు. ఎందుకంటే రౌడీ పిక్చర్స్ బ్యానర్ పై వరుస సినిమాలు నిర్మిస్తున్నారు నయన్ జంట. అందుకే తమ సినిమాల షూటింగ్ కూడా కొన్ని అక్కడే ప్లాన్ చేయాలని ఇక్కడే స్టూడియో కూడా ప్లాన్ చేశారు నయన్ అండ్ విఘ్నేష్ జోడీ. ఇక పైన ఉన్న 2 ఫ్లోర్స్ తమ కోసం వాడుకుంటున్నారు. వాటిని పూర్తిగా ఇంటీరియర్ డెకరేషన్ తో ముస్తాబు చేశారు. ఈ ఫోటోలన్నీ తెగ ట్రెండ్ అవుతున్నాయి ఇప్పుడు. హీరోయిన్ గానే కాకుండా నిర్మాతగా, బ్రాండ్ అంబాసిడర్ గా, బిజినెస్ విమెన్ గాను బిజీగా ఉన్నారు నయన్. అలాగే విఘ్నేష్ శివన్ దర్శకుడిగా బిజీ. మనోడు కూడా సినిమాలే కాదు, నిర్మిస్తూ ఉంటాడు, పాటలు రాస్తుంటాడు, అలాగే కొన్ని బిజినెస్లు కూడా చేస్తున్నాడు. ఇద్దరు రెండు చేతులా సంపాదిస్తున్న సమయంలోనే తాము కలలు కంటున్న ఇంటిని సొంతం చేసుకున్నారు. దీనిపై ఫ్యాన్స్ కూడా ఫుల్ ఖుషీగా ఉన్నారు. ప్రస్తుతం Mookuthi Amman 2, Mannam Katti, dear students, toxic, Rakkai లాంటి సినిమాలతో బిజీగా ఉన్నారు. ఒక్కో సినిమాకు కనీసం 10 కోట్లకు పైగా రెమ్యూనరేషన్ అందుకుంటున్నారేమే. మరోవైపు Vignesh love insurance company cinema తెరకెక్కిస్తున్నారు. మొత్తానికి నయన్ కపుల్ కొత్త ఇంటి మ్యాటర్ కోలీవుడ్ అనే కాదు, సౌత్ ఇండస్ట్రీనే షేక్ చేస్తుంది ఇప్పుడు.